హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి పాకం లేకుండా, పాకం పట్టాల్సిన అవసరమే లేకుండా మడత కాజాలని ఇవాళ మీకు చేసి చూపించబోతున్నానండి. ఈ మడత కాజాలు చాలా క్రిస్పీగా, తీయగా, పొరలు పొరలుగా చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాకుండా ఈ మడత కాజాలు కొత్తగా వంట నేర్చుకునే వారైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చండి. అంత సింపుల్ గా ఉంటుంది, అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ మడత కాజాలని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అలాగే గోరువెచ్చగా ఉన్న పాలు అరకప్పు వరకు పోసుకోవాలండి. ఇప్పుడు ఈ పాలల్లో బెల్లం మొత్తం కరిగేలాగా స్పూన్ తో ఒక 5 నిమిషాల పాటు కరిగించుకోవాలి బెల్లాన్ని. మీరు కావాలంటే ఈ పాలకు బదులు నీళ్ళని కూడా వాడుకోవచ్చండి. ఈ ఒక కప్పు బెల్లానికి అరకప్పు వరకు నీళ్లు పోసేసుకుని స్టవ్ మీద మరిగించుకుంటే సరిపోతుంది. బెల్లం నీళ్లు రెడీ అయిపోతాయి. ఇదిగోండి, ఇక్కడ పాలలో బెల్లం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ బెల్లం పాలని ఒక టీ గరిటెలోకి వడపోసేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుందండి. ఫ్రెండ్స్, ఇక్కడ బెల్లమను పాలు స్టవ్ మీద పెట్టి మరిగించకూడదండి. ఎందుకంటే బెల్లంలో సాల్ట్ ఉందనుకోండి పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని విడిగానే బెల్లాన్ని కరగబెట్టుకోవాలి పాలల్లో. ఇప్పుడు ఒక బేసిన్ పెట్టుకొని దాంట్లోకి జల్లెడ పెట్టేసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. మీరు కావాలంటే పూర్తిగా గోధుమ పిండినైనా తీసుకోవచ్చు, లేదా మైదా పిండినైనా తీసుకోవచ్చు. ఇలా జల్లించడం వల్ల రెండు పిండిలు అనేవి కలిసిపోతాయి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు సాల్ట్, ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, అలాగే ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. ఇది మామూలు నూనెనండి, వేడిగా ఉన్న నూనె కాదు. కావాలంటే నెయ్యి కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకుని పిండిని మనం ముందుగా కలిపి ఉంచుకున్న బెల్లం పాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా ఉండకూడదు, మధ్యస్థంగా ఉండాలండి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే పిండి కలిపేసేసుకున్నాను కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. అలాగే పిండిని మనం బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, చూసారా, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇదిగోండి, ఇక్కడ నేను పిండి కలిపిన తర్వాత నాకు బెల్లం పాలు అనేవి 2 స్పూన్ల వరకు మిగిలాయి. మీకు ఒకవేళ పిండి మరీ గట్టిగా అనిపిస్తే కనుక ఈ 2 స్పూన్లు పాలు వాడుకోవచ్చండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి కలుపుకున్న తర్వాత పైన పొర ఎండిపోకుండా ఉండడానికి ఒక స్పూన్ వరకు నూనెని ఈ పిండి మొత్తం అప్లై చేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు ఈ పిండిని నానబెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసుకుని ఈ పిండిని మరొకసారి కలిపేసేసుకోవాలండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఇదిగోండి ఈ విధంగా పిండి తీసేసుకుని ఉండలా చేసేసుకోవాలి. ఈ పిండికి ఎన్ని ఉండలు వస్తాయో అన్ని ఉండలు ఒకేసారి చేసేసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ నేను తీసుకున్న 2 కప్పుల పిండికి 6 ఉండల వరకు వచ్చాయి. ఇప్పుడు దీంట్లో ఒక ఉండ తీసేసుకుని మిగతా ఉండల మీద మూత పెట్టేసుకోవాలి ఎండిపోకుండా. ఇప్పుడు మనం చపాతీ చేసుకోవాలండి. చపాతీ టెస్టింగ్ కోసం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ చల్లుకొని ఈ చపాతీ ముద్దని పిండిని అద్దుకుంటూ దీన్ని పెద్ద సైజు చపాతీలా చేసేసుకోవాలి. మధ్య మధ్యలో పిండి కనుక అంటుకుపోతే కనుక పిండి చల్లుకొని ఈ విధంగా పెద్ద సైజు చపాతీలా చేసేసుకోవాలండి. చపాతీ ఎటువైపు మందంగా ఉందో అటువైపు పల్చగా చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు కాజాలు చేసేటప్పుడు బెల్లానికి బదులు పంచదారని ఒక కప్పు పంచదారని మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్ చేసేసుకుని డైరెక్ట్ గా పిండిలో వేసేసుకుని కాజాలు చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను చపాతీ చేసుకున్నాను కదా. ఇప్పుడు రెండవసారి కూడా ఈ విధంగానే పెద్ద చపాతీ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను కలుపుకున్న పిండికి 6 వరకు చపాతీలు వచ్చాయండి. ఇప్పుడు మొదటి చపాతీ మీద ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసేసుకొని ఈ నూనెని మొత్తం చపాతీకి రాసేసుకోవాలి. ఇలా రాసుకున్న తర్వాత చపాతీ మొత్తం కొంచెం మైదా పిండిని వేసేసుకోవాలి. 1 స్పూన్ వరకు వేసుకోండి మైదా పిండిని. ఇదిగోండి, అలాగే మైదా పిండి వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఈ విధంగా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత రెండవ చపాతీ కూడా ఈ మొదటి చపాతీ మీద పెట్టేసుకోవాలి సమానంగా. ఇలా రెండవ చపాతీని కూడా వేసుకున్న తర్వాత దీనిపైన కూడా ఒక 2 స్పూన్ల వరకు నూనెను వేసేసుకొని ఈ విధంగా చపాతీ మొత్తం రాసేసుకోవాలండి. ఇలా నూనె రాసుకున్న తర్వాత 1 స్పూన్ వరకు మైదా పిండి చల్లుకొని ఆ మైదా పిండిని కూడా ఈ చపాతీకి రాసేసుకోవాలి. ఇలా ఒకదానిపై ఒకటి పెట్టేసుకుని 6 చపాతీలని ఇలా చపాతీలు 6 వరకు పెట్టేసుకున్న తర్వాత సన్నగా చుట్టుకుంటూ ఈ చపాతీలని ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా రోల్ చేసేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చపాతీని సగం వరకు రోల్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ ఈ పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ని సమానంగా చేసుకొని చేతిని నీళ్లతో తడి చేసేసుకొని ఈ విధంగా నీళ్ళ తడిని ఈ చపాతీకి రాసుకోవాలి. ఇలా చపాతీకి నీళ్ళ తడి చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా రోల్ చేసేసుకోవాలి. ఇలా రోల్ చేసుకుంటే ఎక్కడ క్రాక్స్ లేకుండా లేయర్స్ అనేవి బయటికి రాకుండా చక్కగా అతుకుపోతుందండి. చూసారా ఫ్రెండ్స్, నీట్ గా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చాకు తీసేసుకొని మైదా పిండి రాసుకోవాలండి. ఇలా చాకుకి మైదా పిండి రాయడం వలన ఇలా ముక్కలుగా కట్ చేసేటప్పుడు పిండిని అతుక్కోకుండా ఈజీగా కట్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు ఈ చాకుతో ఈ పిండిని 1 ఇంచు చొప్పున ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీకు పీస్ అనేది చూసారా ఎన్ని లేయర్స్ వచ్చేసాయో. ఇప్పుడు ఈ విధంగానే రెండవసారి కూడా మీకు ఈ పీస్ ని కట్ చేసి చూపిస్తున్నానండి. 1 ఇంచు చొప్పున కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్కడ క్రాక్స్ లేకుండా చక్కగా పొరలు పొరలుగా వచ్చేసి చూసారా. పిండి మొత్తం ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక పీస్ తీసేసుకొని ఈ విధంగా వేలుతో ఒత్తుకోవాలి. ఇలా వేలుతో ఒకసారి ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ కర్రతో లైట్ గా ప్రెస్ చేసుకోవాలండి. ఒకవేళ గట్టిగా ప్రెస్ చేశారంటే లోపల పొరలు అనేవి అతుకుపోతాయన్నమాట. ఈ విధంగాని అన్ని కాజాలని ఇలా ఒత్తేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని బాండిలో నూనె పోసేసుకోవాలి. నూనెని మధ్యస్థంగా వేడి చేసుకోవాలి. ఇలా నూనె వేడైన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న కాజాలని వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లైట్ గా బుడగలు వచ్చాయి కదా కాజాల చుట్టూను. మాత్రం వేడిగా ఉండాలండి నూనె అనేది. మరీ హై ఫ్లేమ్ లో పెట్టి నూనెని బాగా వేడి చేశారంటే కాజాలు అనేవి పైకి రంగు వచ్చి లోపల పచ్చిగా ఉంటాయండి. అందుకని స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టేసి నూనెని మధ్యస్థంగా వేడి చేసుకోవాలి. ఈ కాజాలని రెండు వైపులా తిప్పుకుంటూ 10 నిమిషాల పాటు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ 10 నిమిషాల తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ కాజాలని వేయించుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసేసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి విడిపోతుంది. ఇప్పుడు ఈ కాజాలని మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే అన్ని కాజాలు వేయించేసేసుకొని ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తీపి కాజాలు రెడీ అయిపోయాయండి. పాకం లేకుండా, పాకం పట్టాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా బెల్లంతో తీపి కాజాలు తయారు చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఫ్రెండ్స్, మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, మనం చిన్నప్పుడు కొట్లో అర్ధ రూపాయికి ఇలాంటి కాజాలు 2 వచ్చేవండి. ఆ కాజాలు అనేవి సన్నగా పొడవుగా ఈ విధంగా లేయర్స్ తక్కువగా ఉండేవన్నమాట, కానీ చాలా టేస్టీగా ఉండేవండి. మీకు ఎంతమందికి ఆ కాజాలు గుర్తున్నాయో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇక్కడైతే మీకు ఒక కాజాని విరిపి చూపిస్తున్నాను చూడండి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ పొరలు పొరలుగా వచ్చాయి చూసారా ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. ఫ్రెండ్స్, ఈ కాజాల్ని మనం వెంటనే ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే, అలాగే పిల్లల స్నాక్స్ బాక్స్లో కానీ, పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ ఈ విధంగా ఒక అరగంటలో ఇలా తీపి కాజాలు చేసి పెట్టారంటే అందరూ ఇష్టంగా తింటారండి. అలాగే ఈ కాజాల్ని టీ టైమ్ స్నాక్స్ కింద కూడా తినచ్చండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా పాకం లేకుండా తీపి కాజాలని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టి మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేసేయండి.